వందనాలు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం చదువుకున్న అధ్యాయాన్ని మరి వివరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. సజీవ్ గారిని వివరించవలసిందిగా మనం చేస్తున్నాను. అందరూ అటు ఇటు తిరగకుండా మన కొరకు దాచి ఉంచిన దూరమైన మాటలను అందించబోతున్నప్పుడు మనం శ్రద్ధగా మౌనంగా ఆయన మాటలు ఆలకించవలసిందిగా దేవుని పేరిట ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రాలు. దేవునికి అవకాశం ఇచ్చిన దేవునికి, సేవకులకు కూడా వందనాలు. కూడి వచ్చిన సంఘం అంతటికి కూడా వందనాలు.
11.
ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం, ఆఖరి అధ్యాయం. ఈ ఆఖరి అధ్యాయంలో భక్తుడు ఎంతో విలువైన మాటలు ఆయన చదువుకునేటువంటి వారికి, సంఘానికి భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. గతించిన దినాల్లో చెప్పుకున్నట్లుగా ఒక వ్యక్తి యొక్క చివరి మాటలకు ఎంతో విలువ ఉంటుంది, ప్రాముఖ్యత ఉంటుందని గతించిన దినాల్లో మనం చెప్పుకున్నాం. అదేవిధంగా సొలొమోను భక్తుడు ఈ ఆఖరి అధ్యాయంలో ఎంతో విలువైనటువంటి మాటలు ఆయన ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఎంతమంది ముందుగానే మనం వచ్చే వారం ఏ అధ్యాయం చదవబోతున్నామో మనందరికీ తెలుసు. కాబట్టి ఎంతమంది కనీసం వారంలో ఒక్కసారైనా ఈ అధ్యాయం చదువుకొని వచ్చారు? చదువుకున్నారు ఎవరన్నా కనీసం ఒకసారన్నా? మనం చదువుకుంటే చెప్పేటప్పుడు ఈజీగా మనకి అర్థమవుతుంది. కనీసం ఒక్కసారన్నా, వారంలో ఒక్కసారన్నా మనం ముందుగానే చదువుకొని వస్తే అందులో ఏమి రాయబడి ఉంది అనేది మనకి అవగతం అవుతుంది, సులువుగా అర్థమవుతుంది. ఇక్కడ భక్తుడు అనేకమైనటువంటి విషయాల గురించి ఆయన ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఏంటి అవంటే 11వ అధ్యాయం చివరిలో 9వ వచనంలో యవనుడా నీ యవనమందు సంతోషపడుము అని చెప్పి అక్కడ రాస్తా ఉన్నాడు. 10వ వచనం చివరిలో లేత వయసును నడిప్రాయమును గతించిపోతాయని భక్తుడు అక్కడ రాస్తా ఉన్నాడు. ఒక మనిషి యొక్క జీవితంలో మొట్టమొదట ప్రారంభ దశ లేత వయసు. లేత వయసు గతించిపోతుంది. వయసు పెరిగే కొంది ఆ బాల్యం తరిగిపోయి మనిషి యుక్త వయసుకు వస్తాడు, నడిప్రాయానికి వస్తాడు. ఆ తర్వాత ఈ రెండింటికి మధ్యలో 9వ వచనంలో చెప్పబడినట్లు ఆ మధ్యలో యవ్వన కాలం ఉంటుంది. మొట్టమొదట లేత వయసు, తర్వాత యవ్వన ప్రాయం, తర్వాత మధ్య వయసు, నడిప్రాయం. ఇవన్నీ కూడా ఏమైపోతాయి అంట? గతించిపోతాయి. గతించిపోయి నాలుగవ స్టేజ్కి వచ్చేస్తాం. ప్రతి ఒక్కరం, బ్రతికిన మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరం కూడా ఈ నాలుగుటిని అనుభవించవలసినటువంటి వారమే దేవుని కృపను బట్టి. అయితే మొదట లేత వయసు గతించిపోతుందని చెప్పాడు, యవ్వన కాలమందు సంతోషించమని చెప్తున్నాడు, నడిప్రాయము కూడా గతించిపోతుంది అని చెప్తున్నాడు. అయితే ఆ నాలుగవ స్టేజ్ ఆ వృద్ధాప్యం గురించి ఇక్కడ భక్తుడు ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఈ 12వ అధ్యాయం మొత్తం కూడా దాని గురించే రాస్తా ఉన్నాడు. వృద్ధాప్యంలో జరిగేటువంటి విషయాల గురించి, మనిషికి కలగబోయేటువంటి పరిస్థితుల గురించి భక్తుడు ఇక్కడ వివరిస్తా ఉన్నాడు. వృద్ధాప్యం ఎలా ఉండబోతుంది మనుషులకి అని ఆయన రాస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ వృద్ధాప్యం అని దాన్ని చెప్పుకోవటం కంటే వృద్ధాప్యం తర్వాత మనిషి మరణాన్ని పొందుకోవాల్సినటువంటి వాడే అనేటువంటి విషయాన్ని సూది చేసినట్లుగా, ఇంజెక్షన్ చేసినట్లుగా మెల్లిగా మనలోనికి ఎక్కిస్తా ఉన్నాడు. ప్రతి ఒక్క మనిషి పుట్టాలి, పుట్టిన తర్వాత లేత వయసు గతించిపోవాలి, యవన ప్రాయంలో సంతోషించాలి, ఆ తర్వాత నడి ప్రాయం కూడా గతించిపోవాలి, ఆ తర్వాత వృద్ధాప్యంలోనికి వచ్చేయాలి, వృద్ధాప్యం తర్వాత మన్నైనది తిరిగి మంటికి వెళ్ళిపోవాలి, ఆత్మ దాన్ని దయచేసినటువంటి దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి. అంటే ప్రతి ఒక్క మనిషికి మరణం అనేది తథ్యం, ప్రతి ఒక్క మనిషికి మరణం అనేది కంపల్సరీ, దానికి ఎవరు అతీతులు కాదు అని చెప్పి ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. అని చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే మొదటి వచనంలో, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, ముందే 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 అని 4 సార్లు రాయబడి ఉంది. ఏంటి ముందే అని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడంటే, ముందే అంటే సూర్యచంద్రులు, సూర్యచంద్ర నక్షత్రములు, సూర్యుడు చంద్రుడు నక్షత్రము, ఇవన్నీ దేవుడు ఎందుకు సృజించాడు?
వెలుగునివ్వడానికి. అంటే వెలుగు ఉండి వెళ్ళిపోయి ఆ తర్వాత ఏంటంట, సూర్యుడు చంద్రుడు నక్షత్రములకు చీకటి కమ్మకముందే. అంటే సూర్యుడు చంద్రుడు నక్షత్రం అనేవి ఏంటి? వెలిగించేటువంటివి. ఈ వెలుగు పోయి నీ జీవితంలోనికి చీకటి వచ్చే ముందే, దుర్దినములు రాకముందే, దుర్ అంటే దుర్వ్యసనము, అంటే చెడ్డ వ్యసనము. నీ జీవితంలోనికి చెడ్డ దినములు రాకముందే ముందే ఏం చేయాలంట? నీ జీవితంలోనికి చీకటి రాకముందే, నీ జీవితంలోనికి చెడ్డ దినములు రాకముందే, వీటి యందు నాకు సంతోషం లేదు అని నీవు చెప్పకముందే నువ్వేం చేయాలంట? నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను ఏం చేయమంటున్నాడు? స్మరణకు తెచ్చుకో అంటున్నాడు. అంటే నీ జీవితంలో ఇవన్నీ మనకి ఎప్పుడు కలుగుతాయి? వెలుగు ఉండి వెలుగు ఎప్పుడు పోతుంది మనకి? ఈ జీవితము భారంగా భయంగా, దుర్దినం అంటే చెడ్డ దినముల్లో మనిషికి ఎలా ఉంటది? చాలా భయం భయంగా గడుపుతా ఉంటాడు మనిషి చెడ్డ దినాల్లో. మనిషికి చెడ్డ దినాల్లో ఎంతో దిగులు ఉంటది. చెడ్డ దినాల్లో మనిషికి ఎంతో భయంతో జీవిస్తా ఉంటాడు. అంటే మనిషి యొక్క జీవితంలో భయం అనేది రాకముందే, నీ జీవితం నీకు భారంగా ఉండకముందే, నీ జీవితంలో ఏదో తెలియని వెలితి నీలో ఉండకముందే, నీ జీవితానికి చీకటి కమ్ముకోకముందే, ఇంకా నీ జీవితంలో వెలుగు ఉండగానే నీవు ఏం చేయాలంట? స్మరణకు తెచ్చుకో. బాల్య దినములందే అంటే చిన్న బిడ్డగా ఉన్నప్పుడే అని కాదు, నీకు ఇంకా సమయం ఉండగానే, నీ జీవితంలో వెలుగు ఉండగానే, నీ జీవితంలో వెలుగు తీసివేయబడి నీ జీవితంలో చీకటి కమ్ముకొని నీకు భయం ఆవరించేసి నీకు ఆందోళన కలిగేటువంటి పరిస్థితులు, భవిష్యత్తు ఏమైపోతుందా అనేటువంటి పరిస్థితులు నీ జీవితంలో నిన్ను వచ్చి కమ్మేయక ముందే నీ యొక్క సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. మనిషి యొక్క జీవితంలో భయము, ఆందోళన, ఏదో సంతోషం లేనటువంటి పరిస్థితులు ఎప్పుడు వస్తాయి అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకు అవేం తెలియదు. మన బాల్యంలో మనకి అవేమి తెలియదు. చక్కగా తిన్నామా, ఆడుకున్నామా, అయిపోయిందా. అదేవిధంగా యవ్వన ప్రాయంలో కూడా యవ్వన బిడ్డలకి బాధ ఏం తెలియదు. చక్కగా స్కూల్కి వెళ్ళామా, ఎంజాయ్ చేసామా, మనకి హృదయానికి నచ్చింది చేసామా, అయిపోయిందా. ఆ నడిప్రాయానికి వచ్చేసరికి కొంచెం మనకి తెలుస్తా ఉంటది, ఓహో జీవితం అంటే ఇదా, బాధ్యత అంటే ఇదా అని తెలుస్తుంది. దానిని మనం అర్థం చేసుకునే లోపలే ఆ నడిప్రాయం కూడా దాటిపోయి మనిషి జీవితంలోనికి వృద్ధాప్యం అనేది వచ్చేస్తుంది. వృద్ధాప్యంలో మనకి ఏంటో ఉన్నాం కానీ ఏంటో తెలియని అసంతృప్తి మనలో ఉంటది. రేపు ఏమవుతుందో ఈ వృద్ధాప్యం వలన అని చెప్పి మనిషికి భయం కలుగుతుంది. వృద్ధాప్యంలో కలిగేటువంటి పరిస్థితులన్నీ కూడా ఇక్కడ 3వ వచనం నుంచి 7వ వచనం దాకా భక్తుడు ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఏమేం జరుగుతాయో మనం చూద్దాం.
ఆ దినమున
3వ వచనం, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. కావలి వారు అంటే వృద్ధాప్యంలో మనిషికి యవ్వన ప్రాయంలో ఉన్నంత బలం ఉండదు. బలమంతా ఉడికిపోయిన తర్వాత మనిషికి ఏమొచ్చేస్తుంది? వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి వణుకు వచ్చేస్తుంది. ఆ వృద్ధాప్యంలో కావలి వారు వణికినట్లు వృద్ధాప్యంలో మనిషి వణుకుతాడంట. ఆ తర్వాత
బలిష్ఠులు వంగుదురు.
బలిష్ఠులు ఏమవుతారు? వంగిపోతారు. వృద్ధాప్యంలో మనకి నడుమంతా కూడా ఏమైపోతుంది? వంగిపోయి మనం చాలా బలహీనులంగా అయిపోతాం. కొన్ని కొన్నిసార్లు కొంతమంది నడవడానికి కూడా ఎంతో ఇబ్బంది పడిపోతారు. ఆ తర్వాత విసిరివారు కొద్ది మంది అయిపోతారంట.
విసురువారు కొద్దిమంది ఎగుట చేత
విసిరివారు వారు ఏమవుతారంట? కొద్ది మంది. వృద్ధాప్యంలో మనిషికి బలము ఉడిగిపోయి తాను చేయవలసినటువంటి పని అంతటిని తగ్గించేసుకుంటాడు. తాను యవ్వనంలో ఉన్నప్పుడు చేసినంత పని వృద్ధాప్యంలోకి వచ్చి నాకు చేయగలుగుతాడా? చేయలేడు. ఇప్పుడు సన్నీ చేసినంత యాక్టివ్గా పని పాస్టర్ గారు చేయగలుగుతారా? లేదు. కొంచెం తగ్గించుకుందాంలే, కొంచెం పని తగ్గించుకొని రేపటికి చేసుకుందాం అని ఆ వయసు పైబడే దాన్ని బట్టి ఆ పనిని తగ్గించేసుకుంటామంట వృద్ధాప్యంలోనికి వచ్చాక. ఆ తర్వాత
పని చాలించుకొందురు.
పని తగ్గించుకుంటారు. తర్వాత
కిటికీల గుండా చూచువారు కానలేకయుందురు.
చూచువారు కానలేక యుందురు. వృద్ధాప్యంలో జరిగేటువంటి పరిస్థితులన్నీ భక్తుడు అలంకారప్రాయంగా చెప్తా ఉన్నాడు. అలంకారప్రాయంగా చెప్తూ ఆ కిటికీలో గుండా చూచువారు ఏమవుతారంట? కానలేక ఉంటారంట. వృద్ధాప్యంలోనికి వచ్చేసిన తర్వాత చూపు ఏమైపోతుంది? మందగిస్తుంది. యవనంలోనే మందగించిపోయి కళ్ళజోడ్లు పెట్టేసుకుంటున్నాం. వృద్ధాప్యంలోనికి వచ్చేసాక కనీసం ఎదురుగా ఎవరున్నారో కూడా చూడలేనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్తాం. జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. వృద్ధాప్యంలో మనిషికి కలిగేటువంటి వ్యధలు ఎన్ని ఉన్నాయో భక్తుడు ఇక్కడ అలంకారప్రాయంగా చెప్తా ఉన్నాడు. ఏమేం జరుగుతాయి అంట? వృద్ధాప్యంలో వణుకుతామంట, వంగిపోతామంట. వృద్ధాప్యంలో పని ఎక్కువగా చేసుకోలేక పనిని తగ్గించుకుంటామంట. మన చూపు కూడా ఏమైపోతుంది? కానలేకపోతాం. ఇక 4వ వచనంలో తిరుగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును. ఏంటి మనిషిలో ఉన్నటువంటి తిరగటి రాళ్ళు తెలుసా? యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఏ చిన్న పని చేసినా కటకటా పళ్ళు కొరుకుతాం. ఇది తిరగటి రాళ్ళు ఏం చేస్తాయి?
పొడి చేసేస్తాయి. కాబట్టి మన నోటికి అలంకారప్రాయంగా ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. పళ్ళు కూడా మన యవ్వన ప్రాయంలో ఊడిపోతాయి, కొంతమందికి లూజ్ అయిపోతాయి. పిండి చేయటానికి ఇవి ఉపయోగపడినట్లుగా చూస్తాం. ఆ తర్వాత వీధి తలుపులు నోటికి సాదృశ్యంగా ఉంది. ఏం చేయబడతాయి అంట? వీధి తలుపులు మూయబడతాయి. వృద్ధాప్యంలో మనం ఎక్కువ కూడా మాట్లాడలేం, సైలెంట్ గా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత పిట్టకూతకు ఒకడు లేచును. వృద్ధాప్యంలో మనం పడుకున్నప్పుడు వృద్ధాప్యంలో ఉన్న వారిని అడగాలి, ఏ చిన్న సౌండ్ జరిగినా ఊరికినే వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది అంట. నిజమేనా? ఇవన్నీ భక్తుడు అనుభవించి ఆయన మనకి చెప్తున్నటువంటి మాటలు. వృద్ధాప్యంలో మనం ఏమేమి పొందుకోబోతున్నామో భక్తుడు ఒక్కొక్కటి మనకి అర్థం చేస్తున్నాడు. నీ జీవితంలో ఇటువంటి పరిస్థితులన్నీ రాకముందే, నీ జీవితంలో వెలుగు అనేది ఉన్నప్పుడే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకో, జ్ఞాపకం చేసుకో అని ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. నాదము చేయువారు నిశ్శబ్దంగా ఉండిపోతారంట. అదే నాకు మనం చెప్పుకున్నట్లుగా ఎక్కువగా మాట్లాడలేరు. యవనంలో ఉన్నప్పుడు మాట్లాడేస్తా ఉంటాం, మాట్లాడడానికి అసలు ఆయాస పడిపోము. వారితో మాట్లాడతాం, వీరితో మాట్లాడతాం, ఆ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడతాం, ఈ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడతాం. మాట్లాడిన వాళ్ళు మాట్లాడినట్టే ఉంటాం. వృద్ధాప్యంలోనికి వచ్చేసరికి ఏం మాట మాట్లాడితే కోడలకి ఏమి ఇది వచ్చిద్దో, ఏ చెంబు తీసి కొడుతుందో, ఏ మాట మాట్లాడితే అని సైలెంట్ అయిపోతాం. ఆ తర్వాత 5వ వచనంలో ఎత్తు చోట్లకు వెళ్ళడానికి భయపడతారు. వృద్ధాప్యంలో ఉన్న వారు ఎప్పుడు కూడా ఎత్తు ప్రదేశాల్లోనికి వెళ్ళలేరు. ఆ తర్వాత బాదం వృక్షము పువ్వులు పూస్తుంది, అంటే జుట్టంతా తెల్లగా అయిపోతుంది. మిడత బరువుగా ఉంటుందంట. మిడత దేనికి సాదృశ్యంగా ఉందంటే, మిడత అనేది చాలా తేలికైనటువంటి జీవి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి కొన్ని కొన్ని తేలికైనటువంటివి కూడా ఎంతో బరువుగా అనిపిస్తాయి అంట. ఎవరైనా ముసలి వాళ్ళ ఊళ్ళో కాసేపు ఒక 5వ తరగతి 6వ తరగతి చదివేటువంటి పిల్లవాడిని కూర్చోబెడితే వారు ఎక్కువసేపు కూర్చోబెట్టుకోలేరు. అదే యవ్వన ప్రాయంలో ఉన్నవాడు ఒక గంట సేపు 2 గంటల సేపు కూర్చోబెట్టగలుగుతారు. అంటే వారికి ఏమవుతుంది అంటే అంత చిన్నది కూడా, మిడత అంటే చాలా తేలికైనటువంటిది, అది కూడా వారికి భారంగా అనిపిస్తుంది అని చెప్పి అక్కడ రాయబడుతుంది. ఆ తర్వాత శరీరంలో ఉన్నటువంటి భాగాల గురించి ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. 6వ వచనం నుంచి 8వ వచనం దాకా. వెండి త్రాడు విడిపోవును, ఇక్కడ వెండి త్రాడు వెన్నుపూసకు సాదృశ్యంగా ఉంది. ఇందాక మనం పై వచనాల్లో చెప్పుకున్నట్లు నడుము వంగిపోతుందని, ఆ తర్వాత బంగారు గిన్నె పగిలిపోవును అంటే తలకి సాదృశ్యంగా ఉంది. ఈ తల కూడా పగిలిపోతుంది, ధార యొద్ద కుండ పగిలిపోవును. ఈ ధార అనేది ఊపిరితిత్తులకి సాదృశ్యంగా ఉంది. బావి యొద్ద చక్రము పడిపోవును, రక్త ప్రసరణ ఆగిపోతుంది. ఆ తర్వాత భక్తుడు 7వ వచనంలో మన్నైనది వెనకటి వలె మన్నవును, భూమికి ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును. చూసారా, వృద్ధాప్యంలో జరిగేటువంటి పరిస్థితులన్నింటినీ భక్తుడు వివరిస్తూ నీవు నీ జీవితము ఇటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళక ముందే నేడు అనే సమయం ఉండగానే నీ సృష్టికర్తను నీవు జ్ఞాపకం చేసుకో అని చెప్పి కొన్ని కొన్ని విషయాలను అలంకారప్రాయంగా దేవుడు మన కొరకు రాయించి ఈ పరిస్థితుల్లోనికి నువ్వు వెళ్ళిపోయి నీ జీవితాన్ని ముగించేసే లోపు ఇదిగో దేవుడు ఇంకా నీకు సమయం ఇచ్చాడు, ఈ సమయంలోనే దేవుని గురించి నువ్వు తెలుసుకో. లూకాసు వార్తలో ఒక వాక్య భాగంలో ధనవంతుడు లాజరు అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తాం. అక్కడ ఆ ధనవంతుడు చనిపోయి ఎక్కడికి వెళ్తాడు? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాడు.
ధనవంతుడొకడుండెను.
నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాడు. లాజరేమో పరదైసుకు వెళ్ళిపోతాడు, దేవుని యొద్దకు వెళ్ళిపోతాడు. అయితే ఆ వెళ్ళిపోయిన తర్వాత అదేనా వాక్య భాగం? నా సహోదరులు భూమి మీద ఉన్నారు, వారి దగ్గరికి పంపించు అని చెప్తారు. అదేనా వాక్య భాగం?
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు.
అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా
ఐదుగురు సహోదరులు వారును ఈ వేదనకరమైన స్థలం వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకుంటున్నానని.
వారికి సాక్ష్యం ఇచ్చుటకు నా తండ్రి ఇంటికి వానిని పంపవలనని నిన్ను వేడుకుంటున్నాను. ఇక్కడ ఆ మనిషి చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు. ఒక వ్యక్తి ఏమో నరకాగ్నికి వెళ్ళిపోయాడు, ఒక వ్యక్తి ఏమో దేవుణ్ణి నమ్ముకొని దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళిపోయి ఉన్నాడు. ఆ వెళ్ళిపోయిన అతన్ని ఈ నరకానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఏమని కోరుతున్నాడంటే, ఇదిగో నాకు భూమి మీద 5 సహోదరులు ఉన్నారు, ఈ యాతన పడేటువంటి స్థలానికి, చనిపోయిన తర్వాత మనిషి యాతన పడేటువంటి స్థలానికి రాకుండా మరి యొక్క స్థలానికి వెళ్ళాలి. ఏంటి ఆ స్థలం అంటే నిత్య రాజ్యం, పరలోక రాజ్యానికి వెళ్ళాలి. నేను వచ్చినట్లు నా సహోదరులు ఈ స్థలానికి రావద్దు, వాళ్ళు మంచి ప్రదేశానికి వెళ్ళాలి, పరలోక రాజ్యానికి వెళ్ళాలి. వాళ్ళు వెళ్ళాలంటే వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడే వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. నేను ఈ విషయాన్ని తెలుసుకోలేక అజ్ఞానంగా ఉండి నేను ఈ నిత్య నరకాగ్నికి వచ్చేసాను. ఇదిగో నేను వచ్చినట్లు నా సహోదరులు ఈ స్థలానికి రావద్దు, నా సహోదరులు ఈ స్థలానికి రాకుండా తప్పించబడాలి. వాళ్ళు ఆ భూమి మీద ఉన్న కాలంలోనే వారు తమ దేవుని గురించి తెలుసుకోవాలి. ఇదిగో నరకానికి పాత్రను చేసేవాడు, నిత్య జీవానికి పాత్రను చేసేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన నిత్య నరకానికి పంపిస్తాడు, లేదా మనం చేసినటువంటి క్రియలను బట్టి ఆయన ఇచ్చినటువంటి రక్షణ పొందుకోకుండా ఉండటాన్ని బట్టి ఆయన దేనికో దానికి ఒక దానికి మనుషుల్ని పాత్రలుగా చేస్తాడు. కాబట్టి దాన్ని పొందుకోవాలంటే భూమి మీద ఉన్నప్పుడే దానికి అర్హత సాధించాలి. కాబట్టి నా వల్లే నా సహోదరులు ఈ స్థలానికి రాకుండా వాళ్ళు తప్పించబడాలి. కాబట్టి ఈ విషయం నా సహోదరులకి తెలియజేయడానికి ఇదిగో ఆ వ్యక్తిని పంపించమంటే అక్కర్లేదు, ఆల్రెడీ భూమి మీద ఈ విషయాన్ని ప్రకటించే వాళ్ళు ఉన్నారు. ఆ విషయాన్ని భూమి మీద ఉండగానే తెలుసుకుంటే నీవు వచ్చినట్లు ఆ స్థలానికి రాకుండా నిత్య రాజ్యానికి వారు వెళతారని చెప్పి అక్కడ భక్తులు సెలవిస్తా ఉన్నారు. ఒక రోజున నేను వైజాగ్ ప్రాంతంలో సేవకులు క్రిస్మస్ సమయాల్లో నన్ను వాక్యం ఆయనతో పాటు వాక్యం చెప్పడానికి తీసుకువెళ్ళారు. వైజాగ్ ప్రాంతంలో అరకు అనేటువంటి ప్రాంతంలో చాలా ఏజెన్సీ ఏరియా. ఆ ఏజెన్సీ ఏరియాలో ఇక్కడ ఒక 10 ఇళ్ళు ఉంటే మరలా ఒక 4-5 కిలోమీటర్ల దూరాన అక్కడ ఒక 10 ఇళ్ళు ఉంటాయి. అక్కడ ఒక 10 ఇళ్ళు ఉంటే మళ్ళా ఇంకొక 4-5 కిలోమీటర్ల దూరంలో ఒక 10 ఇళ్ళు ఉంటాయి. అక్కడ సేవకునికి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో దాదాపు 2 రోజులు ఉండి వాక్యం అక్కడ ప్రకటించాలి. అక్కడ అయిపోయిన తర్వాత వైజాగ్ సిటీలో ఆయనకు ఒక సంఘం ఉంది. ఆ సిటీలోకి వచ్చి అక్కడ వాక్యం ప్రకటించాలి. ఇక్కడ ఇవన్నీ చోట్ల ప్రకటించి మరలా సిటీకి వచ్చి ప్రకటించడానికి అంత చెప్పి చెప్పి నేను అలసిపోతానేమో, కొన్ని చోట్ల నువ్వు కూడా నిలబడి కొంత వాక్యం చెబుతూ అని చెప్పి ఆయనతో పాటు నన్ను తీసుకువెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళాను. ఆయనతో పాటు వెళ్ళి అక్కడ కొన్ని కొన్ని చోట్ల దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతను బట్టి అక్కడ వాక్యం చెప్పి మరలా మేమందరం సిటీకి వచ్చేసాం. సిటీకి వచ్చేసిన తర్వాత మా చేతికి కొన్ని కరపత్రికలు అందించి వైజాగ్లో ఎన్నెన్ని సంఘాలు ఉన్నాయో ప్రతి ఒక్క దాని దగ్గరికి వెళ్ళి ఈ కరపత్రికలు పంచండి అని చెప్పి మా చేతికి అందించారు. ఆ కరపత్రికలు పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క చర్చి దగ్గరకు వెళ్ళిపోయి అక్కడ నిలవబడి ఆ చర్చి ఎప్పుడు విడిచిపెడతారా, ఈ పత్రికలు ఇవ్వాలని మేము అక్కడ నిలబడి ఉన్నప్పుడు ఆ పత్రికలు పట్టుకొని ఉన్నాం. చర్చి విడిచిపెట్టారు, ఒక్కొక్కరుగా బయటికి వస్తున్నారు. కరపత్రికలు మేము పట్టుకొని అందరికి ఇస్తా ఉంటే అందరూ తీసుకుంటున్నారు. కానీ కొంతమంది యవనస్తులు, ఏంటిది మాకెందుకు ఇవన్నీ, వెనకాల ముసలోళ్ళు వస్తున్నారు వాళ్ళకి అంటే దేవుని యొక్క మాటలు ఎవరికి కావాలంట? మేము మా యవ్వన జీవితంలో ఉన్నాం. మా యవ్వన జీవితాన్ని రిస్ట్రిక్ట్ చేసుకోవడానికి, రిస్ట్రిక్ట్ అంటే షరతులకు లోబడి ఉంచుకోవడానికి మాకు ఇష్టం లేదు. ఏదో దేవునిలోనికి వస్తే సినిమాలు చూడకూడదంట, దేవునిలోనికి వస్తే పాపపు క్రియలు చేయకూడదంట, దేవునిలోనికి వస్తే ఏవి పడితే అవి మాట్లాడకూడదంట, దేవునిలోనికి వస్తే క్రమంగా ఉండాలంట. ఇవన్నీ చేయడానికి మాకు ఇంకా చాలా టైం ఉంది, ఇవన్నీ మాకు కాదు, వెనకాల ముసలి వాళ్ళు వస్తున్నారు వాళ్ళకి ఏంటని చెప్పి చాలా హేళనగా అప్పుడు యవనస్తులు మాట్లాడింది నాకు చాలా బాగా గుర్తు. చూచారా, దేవుణ్ణి నమ్ముకునేది ఏదో ముసలి ప్రాయంలో కాదు, నేడు అనే సమయం ఉండగానే నీ జీవితంలోనికి వృద్ధాప్యం వచ్చేసి ఏంటి దుర్దినం, ఏంటి ఈ జీవితం అనేటువంటి పరిస్థితులు నీ జీవితంలోనికి రాకముందే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో అని చెప్పి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. యవన ప్రాయం అంటే ఎంజాయ్ చేయడానికి కాదు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని దేవునిలోనికి వచ్చి ఆయన కాడిని మోస్తూ ఆ యవ్వనంలో ఆయన ఇచ్చినటువంటి బలాన్ని ఆయన కొరకు వాడడానికి దేవుడు ఉద్దేశించాడు. కాబట్టి ఇంకా టైం ఉన్నప్పుడే మనం దేవుణ్ణి నమ్ముకోవాలని చెప్పి ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. ఆ తర్వాత 8 నుంచి 10 వచనాల్లో
సమస్త ప్రసంగి
ఆయన ప్రసంగి అయి ఉండి జనములకు జ్ఞానాన్ని బోధిస్తా ఉన్నాడు. ఆయన ఆలోచించి సంగతులను పరిశీలించి ఈ సామెతలన్నింటినీ క్రమంగా ఉంచాడు. క్రమపరిచి
క్రమక్రమపరచెను.
అనుక్రమపరచడం అంటే క్రమపరిచాడు అని చెప్పి అర్థం. ఎందుకు ఇవన్నీ చేశాడంటే జనులకు జ్ఞానం బోధించడానికి ఆయన చేశాడు. ఆ తర్వాత 10 నుంచి ఉన్న వచనాలు మనం చూస్తే ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనును. దేని గురించి అంటే సత్యమును గురించిన మాటలు యథార్థ భావంతో రాయటానికి. ఆ తర్వాత చివరి వచనాల్లో చూస్తే ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వాళ్ళను మానవ కోటికి ఇది ఏ విధి. విధి అనే దాన్ని ఇంగ్లీష్లో ఏం రాయబడి ఉందంటే డ్యూటీ అని రాయబడి ఉంది. డ్యూటీ అంటే మనందరికీ ఒక్కొక్క పని మనం నియమించుకున్నాం. నేను ఉద్యోగం చేయడం, సేవకులు వ్యవసాయం చేయడం, సన్ని ఒక ఉద్యోగం చేయడం, కృష్ణ గారు ఒక చేతి పని చేయడం, అందరికీ ఒక్కొక్క పని ఒక డ్యూటీ ఇవ్వబడింది. ఆ డ్యూటీలో కంపల్సరీ మనం ఉండి చేసుకొని దానివల్ల వచ్చేటువంటి మేలుని మనం ఏం చేయాలి, పొందుకోవాలి. ఇక్కడ మానవులందరికీ దేవుడు ఒక డ్యూటీ పెట్టాడంట. ఏంటా డ్యూటీ అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండంలోను నిర్గమకాండంలోను మనం చూస్తే దేవాది దేవుడు మోషే భక్తుని చేత ఇజ్రాయేల్ ప్రజలకి కొన్ని కట్టడలు ఇచ్చాడు. ఆ కట్టడలు ఇచ్చేటప్పుడు మోషే భక్తుడు ఇజ్రాయేల్తో చెప్తాడు, దేవుడు మీ జీవితాల్లో మేలు చేయాలంటే, దేవుడు మీ జీవితాల్లో మీ తరతరములకు కృప చూపించాలంటే, దేవుడు మీకు తోడై ఉండాలంటే, దేవుడు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ మీ జీవితంలో నెరవేరాలంటే ఇదిగో ఈ కట్టడలను అనుసరించి మీరు నడుచుకోవాలి. ఎప్పుడైతే ఈ కట్టడలను అనుసరించి మీరు నడుచుకుంటారో అప్పుడు మీ భవిష్యత్తు అంతా చాలా క్షేమకరంగా ఉంటుంది. దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాలన్నీ మీరు పొందుకుంటారు. అదేవిధంగా ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుడిచ్చినటువంటి కట్టడలను ఒక మనిషి, ఒక వ్యక్తి తన డ్యూటీని తప్పకుండా మానకుండా, మానితే ఎక్కడ ఆ జీతం పోతుందనే భయంతో చేస్తాడు. ఈ లోకంలో దేవుడు మనకిచ్చినటువంటి కట్టడలను కూడా ఒక డ్యూటీ లాగా ఫీల్ అయ్యి అవి తప్పకుండా మనం చేసి మేలు పొందుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పుడైతే వాటిని అలా మనం పాటిస్తామో, ఆనాడు ఇజ్రాయేలు దేవుడిచ్చినటువంటి కట్టడలను తప్పకుండా పాటించినప్పుడు వారికి ఆ తర్వాత కాలంలో దేవుడు మేలును దాచి ఉంచినట్లుగా ఈ లోకంలో దేవుడిచ్చినటువంటి కట్టడలను మనం తప్పకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆ కట్టడలను మనం అనుసరిస్తూ జీవిస్తే మన యవన లేత వయసు ముగిసిపోతుంది, యవన కాలం ముగిసిపోతుంది. ఆ తర్వాత వచ్చేటువంటి వృద్ధాప్యం కూడా ఈ చెప్పినటువంటి లక్షణాలన్నిటిని పొందుకొని మనం ముగించేస్తాం. దాని తర్వాత దేవుడు మనకి ఇచ్చేటువంటి మేలును మనం స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో మనం భయభక్తులు కలిగి దేవుని యొక్క కట్టడలను అనుసరించి నడుచుకోవాలని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. కాబట్టి మనం రెండు పనులు చేయాలి. మొట్టమొదటిది ఏంటంటే ఇంకా సమయం ఉండగానే దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తర్వాత దేవుడు మనకి విధించినటువంటి డ్యూటీ, ఈ లోకంలో మనం డ్యూటీని క్రమం తప్పకుండా ఎలా చేస్తామో దేవుడు మనకి విధించినటువంటి డ్యూటీ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను ఈ లోకంలో మనం చేస్తే, ఆనాడు ఇజ్రాయేల్ ఆ కట్టడలను చేస్తే వారు ఆ తర్వాత మేలు పొందుకున్నట్లు, ఈ జీవితం తర్వాత మేలు పొందుకోవాలంటే ఈ డ్యూటీని కూడా మనం చేయాలని.